ఆంధ్రప్రదేశ్ నుంచి అమెరికా వరకు ఏడ చూసుకున్నా కూడా కర్రున్నోందే బర్రె అంటారు కదా, కర్ర ఉన్నోందే బర్రె అని. ఇదే పెత్తనం సాగుతూ ఉంది. నైతికత లేదు, విలువలు లేవు, ధర్మం లేదు, నీతి లేదు, న్యాయం లేదు, ఇవేమీ లేవు. అండ్ మరీ ముఖ్యంగా ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధానికి సంబంధించి అమెరికా వ్యవహార శైలిని చూస్తే అసలు వాని బాధ ఏందో అర్థం కాదు. సీరియస్లీ అసలు వాని బాధ ఏందో అర్థం కాదు. ఫస్ట్ ఏమో ఇరాన్కి 60 రోజులు టైం ఇచ్చిన అన్నాడు, తర్వాత 2 వారాలు టైం ఇచ్చిన అన్నాడు. 2 వారాల టైం 2 రోజులు కూడా కాలేదు, పోయి రాత్రి పోయి ఆ ఇరాన్ మీద అత్యంత శక్తివంతమైనటువంటి బాంబులు 3 చోట్ల వేసేసాడు. ఎస్, విజయం సాధించాం, ప్రపంచంలో ఏ సైన్యం ఈ పని చేయలేదు, మేము చేశామని చెప్పి అమెరికా అధ్యక్షుడు మళ్ళీ మీడియా ముందుకు వచ్చి చెప్పి ఇప్పుడు శాంతి పాటించే ఆ అవకాశం ఇరాన్కే ఉంది, ఇప్పుడు ఇరాన్ శాంతి పాటించాలి, శాంతి కోసం ముందుకు రావాలి. గిచ్చుతాడట, ఎదుటోడు నొప్పిస్తున్నా కూడా అలాగే ఉండాలి. అరే నువ్వే బాంబులేసి నువ్వే శాంతి అంటావేంట్రా బాబు, నాకు అర్థం కాదు. వీడే బాంబులేసి అయినా నా ఎప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే, నీది మన ఊరి భాషలో చెప్పాలి అంటే నీది నువ్వు కడుక్కోకుండా పక్కన ఉంతో ఏమవసరం రా బాబు వానికి. భారత్ పాకిస్తాను ఈడ కాల్పుల విరమణ నేనే చేశానంటావు, ఉక్రెయిన్ రష్యా దగ్గరకు పోయి ఆడికి పోయి పెంట చేస్తావు. ఈ మధ్య ఈ ఏమంటారు ఈ ఈస్ట్ ఏషియా మధ్య ప్రాచ్యంలో ఇక్కడ పెంట చేస్తావు. చేయండి అక్కడ ఏమవసరం, నీ పని నువ్వు చూసుకోవచ్చు కదా. ప్రపంచాన్ని నాశనం చేసే అన్ని ఆయుధాలు నీ దగ్గర ఉండొచ్చు, వేరే వాళ్ళ దగ్గర మాత్రం ఏ ఆయుధాలు ఉంటే నువ్వు ఓడ్చుకో. నీ ఆధిపత్యం ఏందిరా బాబు, అసలు వీని ఆధిపత్యం ఏంది? ఇరాన్ నుంచి భారత్ చమురు కొంటుంది, చమురు కొంటుంది అంటే వద్దు కొనకూడదని ఆంక్షలు విధిస్తావు, చమురు కొనకూడదట. పాకిస్తాన్తో యుద్ధం వద్దు భారత్కి ఆంక్షలు అంటావు, భయపెడతావు. అసలు వీని పెత్తనం ఎందుకు భరించాలి? ఎంత దారుణం చూడండి. ఇరాన్ ఇజ్రాయెల్ వాళ్ళు యుద్ధం చేస్తున్నారు. అసలు ఇరాన్ మీద ఇజ్రాయెల్ యుద్ధం ఎందుకు ప్రకటించింది, ఎందుకు అటాక్ చేసింది? అణువ్యాప్తి నిరోధక అగ్రిమెంట్ మీద ఇరాన్ సంతకం పెట్టలేదట. పోనీ ఇజ్రాయెల్ వాడు పెట్టిండా? పెట్టలేదే. నువ్వు పెట్టలేదు కదరా బాబు, నువ్వు పెట్టి కదరా వాడిని అడగాలి, వాడు పెట్టలేదు కదా. మరి వాడిని ఎందుకు అడగడరా బాబు అమెరికా? ఈ అమెరికా ఇజ్రాయెల్ ఇద్దరు ఏమంటారు, దాన్ని ఏమనాలి, ఈ ఇద్దరిది ఒకే మేకప్పే, ఇద్దరిది ఒకే మేకప్. ఇజ్రాయెల్ అడ్డం పెట్టుకొని ఆ చుట్టుపక్కల మొత్తం ప్రపంచంలో ఎక్కడా లేని సంపద ఆడే ఉంది కాబట్టి దాని మీద కన్నేసినటువంటి అమెరికా సాగిస్తున్నటువంటి యుద్ధకాండ ఇదంతా కూడా. మొత్తం ఆ చమురును దోసేసుకోవాలి, ప్రపంచాన్ని శాసించాలి. ఇది తప్ప వేరేమైనా ఉందా? వాడి శాంతి గురించి మాట్లాడే హక్కు ఉందా? ప్రపంచానికి ఆయుధాలు అమ్ముతా అమెరికాకు, ప్రపంచానికి ఆయుధాలు అమ్ముతూ శాంతి గురించి మాట్లాడే హక్కు ఉంది ఏంటంటే వాడికి? ఎట్లా మాట్లాడతాడు? ఏంది శాంతి ప్రపంచానికి? ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఆపాలి అంటాడు, ఆయుధాలు ఎన్ని కావాలంటే ఆయన అమ్ముతాడు యుక్రెయిన్కు.
ఇరాన్కి ఇజ్రాయెల్ మధ్య చర్చలు జరగాలి అంటాడు, ఇరాన్ మీద తీసుకెళ్ళి ఆ బాంబులు వేస్తాడు, ఇరాన్ శాంతి పాటించాలి అంటాడు. ఏమన్నా నీతి న్యాయం ఉందా? ఏమన్నా అంటే మళ్ళీ వాళ్ళకి మద్దతు ఇచ్చే వాళ్ళు ఏం చేస్తారు? ఏ ప్రజాస్వామ్యం ఉండాలి ఇరాన్లో. ఎవడరా మాట్లాడేది? ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే హక్కు అమెరికాకు ఉందా? పాకిస్తాన్లో ప్రధానమంత్రి అధ్యక్షుడు ఉండగా ఆ మిలిటరీ చీఫ్ని తీసుకెళ్ళి వైట్ హౌస్లో విందు భోజనం పెట్టి చర్చలు జరిపేవాడు ప్రజాస్వామ్యం గురించి ఎట్లా మాట్లాడతాడు? మరి సౌదీ అరేబియాలో ఏమైనా కనుక ప్రజాస్వామ్యం ఉందా? ఏం కామెడీలు చేస్తారు అయ్యా? తెలియనోనికి ఏదో ఒకటి చెప్పి కాలం నెట్టుకొచ్చేస్తున్నారు కదా. నేను అదే కదా చెప్తాను, కర్రను ఉందే బర్రె, వాడు ఏం చేసినా అదే నిజమని చెప్పి నమ్మించడానికి పాశ్చాత్య దేశాలు దాన్ని నమ్మే వాళ్ళు ఉన్నారు కదా ప్రపంచం అంతా. అందుకని చెప్పి అదే ఫాలో అయిపోతూ ఉంటారు, అదే ఫాలో అయిపోతూ ఉంటారు. అంతకుమించి ఏమైనా ఉంటుందా ప్రయోజనం? ఇరాన్లో మహిళలకు హక్కులు, మరి సౌదీ అరేబియాలో బికినీలు వేసుకొని తిరుగుతున్నారా? అమెరికా వాళ్ళ మిత్రదేశం సౌదీ అరేబియాలో ఏం తిరుగుతున్నారు? అణువ్యాప్తి నిరోధకానికి సంతకం పెట్టలే ఇరాన్, మరి ఇజ్రాయెల్ని ఎందుకు అడగవు రాను? ఇజ్రాయెల్ని ఎందుకు అడగవు? ఏం కామెడీలు చేస్తారు అయ్యా? గాజాను శవాల దెబ్బ చేసిండ్రు, మరి అక్కడ కనపరాలే దరబాబు మానవ హక్కులు ఇంకో హక్కులు అనేది. గాజాను దెబ్బలకు శవాల దెబ్బ చేశారు కదా, అక్కడ కనపరావా ఆ హక్కులు ఈ హక్కులు అని పెంట పెంట చేసి పెడుతున్నారు మొత్తం ప్రపంచానికే ముప్పుగా. అండ్ మరీ ముఖ్యంగా వీళ్ళ ఇరాన్ మీద టార్గెట్ అనేది నోడో, చైనా ఇండియా మీద ఆధిపత్యం పూర్తిగా కంట్రోల్ కోసమే. ప్రపంచంలో సగం జనాభా ఈ రెండు దేశాల్లో ఉంది కాబట్టి దాని మీద ఆధిపత్యం కోసమే. ఎందుకంటే ఈ మధ్యప్రాచ్యంలో ఇప్పుడు ఇరాన్ ఒక్కటే అడ్డం ఉంది, గంగిరెద్దులాగా తలూపే దేశం కాదు. అక్కడ కూడా వాళ్ళను ఖైమేనీని చంపేసో లేకపోతే వీళ్ళ తోలుబొమ్మ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారనుకో, మొత్తం వాళ్ళ చమురు క్షేత్రాన్ని వాళ్ళ గుప్పెట్లోకే వస్తాయి, మొత్తం వాళ్ళ గుప్పెట్లోకే వస్తాయి. ఇప్పుడు అక్కడి నుంచి ఏమంటారు చమురుతో భారత్కి లింక్ ఉంది, అటు రష్యాకు అటు చైనాకు అన్నిటికీ లింక్స్ ఉన్నాయి. సో దాన్ని మొత్తం అమెరికా కంట్రోల్లో పెట్టుకుంటే చైనా అయినా భారత్ అయినా రష్యా అయినా ఆ అమెరికా మిత్ర దేశాల మీద పూర్తిగా ఆధారపడే పరిస్థితి. వాళ్ళు చెప్పినట్లు ఆడాలి. అమెరికా అంటేనే వ్యాపారస్తులు కదా, దానికోసమే ఇంకేదో బొంగు భూషణం అని చెప్పి రకరకాలు చెబుతూ ఉంటారు. అన్నీ సచ్చు కారణాలు. శాంతి గురించి వీళ్ళు మాట్లాడితే తెలియనోడు ఏమైనా నిజమనుకుంటాడేమో కానీ చరిత్ర చదివినోడు ఏమైనా నమ్ముతాడా అండి? ఫస్ట్ సద్దాం హుస్సేన్ అడ్డ పెట్టుకుని ఇరాక్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఇరాన్ మీద 7-8 సంవత్సరాలు యుద్ధం చేయించాడు. ఇరాన్ బలహీన పడితేనే అదే సద్దాం హుస్సేన్ లేదు మీ చమురుగా అంతా మాకే కావాలి, మా కంపెనీలకు కావాలని చెప్పి అడగడం మొదలెట్టిండు. సద్దాం హుస్సేన్ వినలే, తిరగబడిండు. అయిపోయా వాళ్ళ దగ్గర రసాయనిక ఆయుధాలను అది ఇది ఉన్నాయని చెప్పి సద్దాం హుస్సేన్ ఉర్రేశారు. ఏసీ ఇరాక్లో వీళ్ళ తోలుబొమ్మ ప్రభుత్వం ఏర్పాటు చేసుకుని అక్కడున్న చమురంతా దోసేశారు. ఆడేమన్నా కనుక శాంతి నెలకొల్పారా బాబు వీళ్ళు?
ఆడ దోచిన డబ్బంతా ఇంకో దగ్గర లిబియాలో ఖర్చు పెట్టారు, ఆడ ఇదే పెంట చేశారు. ఆ తర్వాత సిరియాలో ఇక్కడ అదే పెంటే. ఏం ఎక్కడ శాంతి నెలకొల్పేది? ఇప్పుడు ఇరాన్ ఒక్కటే వాళ్ళకు మధ్యలో అక్కడ అడ్డం ఉంది. నువ్వు ఏ చూసినా వాళ్ళ మిత్ర దేశమే. వినకపోతే అది ఇట్లాంటి పనులన్నీ చేసుకుంటూ పోతారు. అది మన దగ్గర బలం ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చిన రీతిని వెళ్ళిపోతూ ఉంటారు. ఖతార్లో కనుక మంచిగా వైమానిక స్థావరం పెట్టుకుంటే మనకు తిరుగుండదు అనుకున్నారు. ఖతార్ ఫస్ట్లో మాట వినలే. సౌదీ అరేబియా, UAE, Bahrain వీళ్ళతోటి ఆంక్షలు విధించారు. ఖతార్ దారికి రాక తప్పని పరిస్థితి. అక్కడ వైమానిక స్థావరం పెట్టుకున్నారు. ఒక గల్ఫ్లోనే 70,000 మంది అమెరికా సైనికులు ఉన్నారు. ఏం చేస్తున్నారు వాళ్ళంతా? ఏం అవసరం? నీతులు చెబుతారు, అయ్యో వినాలి అంతే. ఏం చేస్తాం మరి, ఎవరేం చేయలేరు కదా. ఇప్పుడంతా అమెరికా గంగిరెద్దులా తలూపే దేశాలే. జోర్డాన్ ఫస్ట్ వినలే, దాని మీద ఆంక్షలు, ప్రభుత్వాలు మార్చడం. ఇప్పుడు వాళ్ళ దారిలోకి వచ్చారు. జోర్డాన్ వాళ్ళ దారిలోకి వచ్చారు కాబట్టి ఇరాన్ మీద ఇంత ఈజీగా వీళ్ళు దాడులు చేయగలుగుతుంది ఇజ్రాయెల్. ఇజ్రాయెల్ రాజధాని టెలావీవ్కి ఇరాన్ తెహరాన్కి 2000 కిలోమీటర్ల దూరం ఉంటుంది. జోర్డాన్ మీదగా వెళ్ళాలి కదా డ్రోన్లు. ఆ జోర్డాన్ దాన్ని కూల్చేయచ్చు కదా, కూల్చకుండా ముందే జోర్డాన్ దారికి తెచ్చుకుంటారు. యెమెన్ దారికి రాలేదు అని చెప్పి సౌదీ అరేబియాతో దాని మీద యుద్ధం చేయిస్తారు, దాడులు చేపిస్తారు. ఏమైనా అర్థం పర్థం ఉందా? నీ పనేందిరా బాబు, ఎదుటోంది పొక్కులు కట్టింది కాబట్టి మిజైల్ వేస్తాం, ఎదుటోంది గడుగుతాం, నీ నువ్వు కడుక్కోవచ్చు కదరా బాబు, నీ పెత్తనాన్ని ఎందుకు భరించాలి ఎవడైనా? ప్రపంచమంతా వీని పెత్తనాన్ని ఎందుకు భరించాలండి? వీని దగ్గర అన్నీ ఉండొచ్చు, వేరే వాళ్ళ దగ్గర ఉండకూడదా? అసలు మానవ హక్కుల గురించి, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే హక్కు ఏడ ఉంది వాళ్ళకు? వాళ్ళు చేస్తున్నది ఏంది? చరిత్ర తెలియనివానికైతే వీడు అన్నీ చెప్పుకుంటూ పోవాలి. ఎవడో కాతో కూతో తెలిసి తెలియనోడు అంత నిజం అని చెప్పి నమ్మేవాడు ఏదో నమ్ముతూ పోతుంటాడు. కాబట్టి అటువంటి వాళ్ళు మెజారిటీ కాబట్టి ఇటువంటి వాళ్ళ బలం, లేకపోతే ఏంటి? మళ్ళీ ఇరాన్కి సౌదీకి పడదు కదా, సౌదీ మళ్ళీ అమెరికా మిత్ర దేశం కదా, వాళ్ళిద్దరి మధ్య మళ్ళీ షియా సున్నీ సమస్య అనుకుంటారు. అసలు కానే కాదు, అట్లా చిత్రీకరిస్తారు. షియా సున్నీల సమస్య అయితే ఇరాన్ షియా మెజారిటీ దేశం, సౌదీ సున్నీ మెజారిటీ దేశము. సమస్య అదైతే మరి ఇరాన్కి అజర్బైజాన్కి అసలు పడదు కదా, అజర్బైజాన్ కానీ షియా మెజారిటీ దేశమే కదా. అవి ఏం కాదు, అజర్బైజాన్ ఇజ్రాయెల్కి ఓ సంకల్ సంకల్ రాసుకునే అంత క్లోజ్, మరి అది షియా మెజారిటీ దేశమే. మరి ఇరాన్కి ఎందుకు మద్దతు లేదు? అవి ఏమీ లేదండి బాబు. ఇరాన్ అదే కరెక్ట్ మధ్యలో ఉన్నారు, విపరీతమైన సంపద తొలనాడుతుంది, దాని మీద కన్నేయాలి. ఇరాన్ ఒకదాన్ని దారికి తెచ్చుకుంటే అది మొత్తం అమెరికా చేతుల్లోకి వచ్చేస్తుంది. హార్ముజ్ జలసంధి కనుక అమెరికా చేతుల్లోకి వస్తే ప్రపంచంలో వాడే చమురు 30% దాని నుంచి వస్తుంది, అది మొత్తం అమెరికా చేతుల్లోకి వస్తుంది. ఇంకా అటు ఇండియాను, చైనాను, రష్యాను ఇష్టం వచ్చినట్లు ఆడించేయచ్చు. ఆ ఆధిపత్యం కోసం ఇరాన్ అడ్డం ఉంది ఇన్ని రోజులు, దాన్ని దారికి తెచ్చుకోవాలని. ఏం తెచ్చుకునేది? తెచ్చుకొని ఆడేమైనా శాంతి నెలకొల్పుతారా? ఉన్నదంతా దోసుకొని పోతారు, ఇంకో దగ్గర పెంట చేస్తారు. ఏందో మనకు అర్థం కాదు. వీడు రాత్రి బాంబులేసి ఇరాన్ శాంతి పాటించాలి అంటండి. ఆడే 60 రోజుల నుంచి 14 రోజుల నుంచి 2 రోజులకు వచ్చేసి రాత్రికి రాత్రి బాంబులేసి శాంతి అంటావేంట్రా బాబు నువ్వు?
మానవ హక్కుల గాజాలు ఏమైందిరా బాబు, శవాల దెబ్బ చిన్నపిల్లలతో సహా. ఈ ఇజ్రాయెల్ వీళ్ళ బాధ ఏందో ఎప్పటికీ అర్థం కాదు మనకు, వీళ్ళ బాధ ఏందో అర్థం కాదు. ఆడ యుద్ధాలు దాడులు చేయకపోతే ఆ అధ్యక్షుడు ఒకరోజు ఆ పదవిలో ఉండలేడు. ఫ్యాక్ట్, ఒకరోజు ఆ పదవిలో ఉండలేడు, రోజు ఇవే ఉండాలి. ఏమైనా ఇరాన్ మతరాజ్యం, ఏం సౌదీ ఏమైనా కనుక ప్రజాస్వామ్య రాజ్యమా? పోనీ ఇజ్రాయెల్ మతం కదా, అందరు మతరాజ్యాలే, అన్నీ మతమే కదా వాళ్ళకు బేసు. ఊరికే ఒకటి ఏదైనా కనుక ఒకటి మన దారికి రాలేదు, ఒకటి దాన్ని మనం లోపరుచుకోవాలనుకుంటే ఏదో ఒక ముద్ర వేసి పెట్టేయాలి. అట్లా ఇరాన్ మీద ఏదో ఒక ముద్ర వేయాలి. ఉగ్రవాదాన్ని పెంచి పోషించింది ఎక్కడ? ఉగ్రవాదం గురించి మీరే చెప్పాలిరా బాబు. పక్కన పాకిస్తాన్ అంత పెంచి పోషిస్తుంటే పాకిస్తాన్లోకి వచ్చి ఒసామా బిన్ లాడెన్ చంపేసిపోయినా మరి పాకిస్తాన్ మీద ఏం ఆంక్షలు పెట్టావురా బాబు నువ్వు? పాకిస్తాన్ మీద ఏం ఆంక్షలు పెట్టావు? ఊరుకోరా బాబు. ఇంకొకరు అణు బొమ్మలు తయారు చేస్తారు అది ఇది అని చెప్పి నీతులు అమెరికా వాడి చెబితే కుదురుతుందా? దొంగగా పాకిస్తాన్కి ఎవడు ఇచ్చింది? అణ్వాయుధాలు ఎక్కడి నుంచి వచ్చినాయి పాకిస్తాన్కి? అంత అంత శక్తి పాకిస్తాన్కి వచ్చిందా? అణ్వాయుధాలు ఉన్నాయనే కదా భారత్ మీద కాలు దూవుతారు. ఎవడిచ్చాడు? దొంగగా ఎట్లొచ్చాయి? ఏదో చెప్తుంటారు, తెలియనివాడు ఏదో నమ్ముతూ పోతుంటాడని. కానీ అనరా బాబు, కర్రునుందే బర్రె, ప్రపంచం ఎక్కడ తీసుకెళ్తారో తీసుకెళ్ళండి, ఎవడు చేయగలిగింది ఏముంది కానీ.